రీసెంట్ వచ్చిండు
మేడం, ప్రాజెక్ట్ సిటీ CHAIRMAN గారు చెప్పండి. శ్రీనివాస్ రెడ్డి గారు,
సార్ ఇక్కడ
అరే అది పనిచేసినాం. ఇట్లా పట్టుకోండి అమ్మా, శ్రీలత గారు, CHAIRMAN గారు ఇట్లా పట్టుకోండి. మధు ఇక్కడ
సార్.
చాలా సంతోషం. వారితో కలిసి పనిచేసే అవకాశం నాకు రావడం అనేది నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే గారు, డాక్టర్ గారు మరియు MUNICIPAL చైర్పర్సన్ గారు, మా స్టాఫ్ హాస్టల్ వార్డెన్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. మా స్టాఫ్ అందరినీ కూడా, అందరు చైర్స్ ఉంటే మీరు అకామిడేట్ కానీ. చాలా తర్వాత చాలా కలర్ఫుల్గా ఈ కాలేజీ తయారవడానికి మా పాత టీం మిత్రులు కూడా ఇవాళ వచ్చారు. శ్రీనివాస్ రెడ్డి గారు, సత్యప్రకాష్ గారు. నేను ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కళాశాలలో గత 2 నెలల కింద దాకా ప్రిన్సిపల్గా అప్పుడు దాన్ని ఏమంటారు, చాలా ఇబ్బందులు పడి కష్టాలు పడి మళ్ళీ అక్కడ ఈ కోవిడ్ను అన్నింటినీ ఎలక్షన్స్ పీరియడ్ని అన్నింటినీ కూడా దాటుకుంటూ వచ్చి ఎస్ఆర్ఆర్ కాలేజీకి అటానమస్, జనరల్గా ఏ ప్రిన్సిపల్కైనా ఒక్కసారి అటానమస్ తెచ్చే అవకాశం దొరుకుతుంది.
మళ్ళీ కవర్ చేస్తారు.
కానీ KONDAGATTU అంజనను, ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి మరి మా MLA గారు వారి ప్రేమను మరి నాకు తెలియదు, మా పాత టీం మెంబర్లు నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. 5 ఏళ్ల పాటు ఉంది ఇది. B++ ఉన్న కాలేజీలు కూడా యూజీసీ మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఫ్లెక్సిబిలిటీ ఇచ్చి మనం కూడా ఒక అవకాశం ఇవ్వడం అనేది బిగినింగ్ మాత్రమే. మనం ఇంకా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీ అందరి సహకారంతో కళాశాల ప్రగతికి సర్వాంగీణ వికాసం అంటే టోటల్గా అన్ని రకాల ఇక్కడ పోస్టులు కానీ ఇంకా మనకు ఆ స్పోర్ట్స్ కానీ చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఓన్ ఎస్టాబ్లిష్మెంట్ చేయాలి ఎగ్జామినేషన్ బ్రాంచ్ని కూడా. తర్వాత ఇంకా మనకు హాస్టల్స్ని కూడా ఇంకా అసంపూర్తిగా ఉన్న ఇండోర్ స్టేడియం కానీ ఇట్లాంటివి చాలా ఉన్నాయి మన ముందర టాస్కులు. ఇవన్నీ కూడా మును ముందు మనం తప్పకుండా పూర్తి చేసుకుందాం మన గౌరవ MLA గారి సహకారంతో, government of Telangana and government of India సహకారంతో. ఇప్పుడు మాతో పాటు పనిచేసే స్టాఫ్ సెక్రటరీ గారు, ఐక్యూసీ కోఆర్డినేటర్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు, మిగతా అందరి టీం అందరు కూడా అటానమస్ కాలేజీలో పనిచేసిన అనుభవం కూడా ఉన్నది ఎస్ఆర్ఆర్లో. కాబట్టి అదింత మనకు ప్లస్ పాయింట్ అవుతుంది. చాలా సంతోషం. ఇట్లాంటి సందర్భంలో మనం అందరం కలుసుకున్నందుకు మరొకసారి మీ అందరి తరఫున వారికి గట్టిగా మన స్టాఫ్ విద్యార్థులు అందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఇంత పెద్ద ఘనత మనం సాధించింది సార్ యాక్చువల్గా సహకారంతో we have achieved a lot. ఇంకా ఇప్పటి నుంచి చేసుకోవాల్సిందంతా మనం ఉంది. ఇప్పుడు అంతా డెవలప్మెంట్ అంతా ప్లాన్ చేసుకొని ప్రాపర్గా it's great achievement యాక్చువల్గా ఆటోనమస్ యూనివర్సిటీ ఇక్కడ మనకి రావడం అనేది JAGTIAL లాంటి ప్లేసెస్లో it is a great achievement. So అందరం కలిసి we shall all plan properly, మంచిగా డెవలప్ చేసుకొని మీరు కూడా స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా రిక్వెస్ట్లు కావాలి, మీకు ఏ ఏ ఫీల్డ్లో డెవలప్మెంట్స్ కావాలి, ఎక్కడ ఏది స్పోర్ట్స్ కావాలా, లేకపోతే టాయిలెట్స్ కావాలా, ఏ ఫెసిలిటీస్ కావాలి, శానిటరీ ఫెసిలిటీస్ బాగుండాలా, ఇట్లాంటివన్నీ కూడా మీ దగ్గర నుంచి కూడా టీమ్ ఫామ్ అయ్యి you should give suggestions to us also. So మీ రిక్వైర్మెంట్స్ని బట్టి మనం కాలేజ్ని మనం డెవలప్ చేసుకుందాం. Okay, yeah, and congrats.
ముందు మనం సెల్ఫ్గా డిజైన్ చేసుకోవచ్చు అని ఇప్పుడే చెప్పారు. మరి ఏదైనా మీరు సాధించగలుగుతారు, నేను ఇది సాధించగలుగుతాను, దాని ప్రకారమే మనం ఇక్కడ డిజైన్ చేసుకోవాలి. లోకల్లో మనకి ఎలాంటి అవసరాలు ఉన్నాయి దాని ప్రకారం మనం చేసుకుంటూ పోదాం. ఎందుకంటే ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళి జగిత్యాలలో మేము చదువుకున్నాము అని చెప్పేసి జగిత్యాల పరువు మీరందరూ నిలబెట్టాలి. ఖచ్చితంగా ఈ కాలేజ్ ఎక్కడైతే మీరు చదువుకున్నారో గురువులకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మీ అందరినీ ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అట్లాగే ఒక అమ్మాయి బయటికి వెళ్ళిందంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సాధించగలుగుతుంది. కాబట్టి అమ్మాయి ఎక్కడున్నా ముందే ఉండాలి. దాంతోపాటు క్రీడలు చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకంటే మీకు ఈ చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. దాని మీద కూడా కొంచెం దృష్టి పెడితే ఇంకా బాగుంటుంది. దాంతోపాటు సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఈ రోజుల్లో అమ్మాయికి చాలా అవసరం అవుతుంది. కాబట్టి సెల్ఫ్ డిఫెన్స్ కూడా మీరు అందరు నేర్చుకోవాలి. ఎక్కడికైనా ఒకరి అవసరం రాకుండా మనతోటి మనమే, మనకంటూ మనమే ఉండాలని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. బయటికి వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి భయాందోళనకు గురి కాకుండా మీరు సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్చుకున్నారనుకోండి, మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు బయటికి రాగలుగుతారు. కాబట్టి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో డెవలప్మెంట్ విషయానికి వస్తే సంజయ్ అన్న ఇప్పటికే జగిత్యాలో చాలా డెవలప్మెంట్ చేసిర్రు. మీకు ఈ కాలేజ్కి ఏం కావాలనో ఖచ్చితంగా ఆయన ఆలోచించి తీసుకొస్తారు. కాబట్టి మరి ఈ సందర్భంగా సంజయ్ అన్నకు మీ అందరి తరఫున నేను చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మహిళలకు, అమ్మాయిలకు ఏదున్నా ముందుంటారు అన్ని సేవలు చేసుకోవడానికి. కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడైనా సేవలు చేసుకునే వాళ్ళని ముందుస్తారు కాబట్టి మరి సంజయ్ అన్న మన కోసం ముందుకొచ్చిర్రు, ఖచ్చితంగా ఏదున్నా చేసి ఇస్తారు. కాబట్టి మరి ఈ సందర్భంగా మీరందరూ కూడా ఇంకా మంచి స్కిల్ డెవలప్మెంట్ అందరు మీరు చేసుకోవాలి. దయచేసి మీరు అందరూ ముందుకు రావాలి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేమందరం ఉన్నాం, MLA గారు ఉన్నారు, మీ సార్లు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు. ఏం కావాలన్నా మీరు చెప్పండి మీ రిక్వైర్మెంట్స్. ఇందాక శ్రీలత గారు కూడా చెప్పారు రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఏం కావాలన్నా మీరు చెప్తే దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే అమ్మాయిలే కదా మనకి ప్రపంచంలో ముందు ఏది కావాలన్నా ఫస్ట్ మహిళా శక్తి ఉండాలి. కాబట్టి మీరందరికీ ఏది కావాలన్నా the college పరంగా ఖచ్చితంగా చెప్పండి, చేస్తారు. MLA గారు ఉన్నారు. సో దాని ప్రకారం మీరు కూడా మీరు చదువులో కానీ ఆటల్లో కానీ సెల్ఫ్ డిఫెన్స్లో కానీ మీరు ముందుకెళ్ళాలని, మీరు ఏదైనా సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
On the dais and my dear students. First of all, congratulations to you all. Autonomous status వచ్చింది. సో నాకు తెలుసు ఇంకా మీరు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు అటానమస్ స్టేటస్ అంటే ఏంటి అని. కానీ దానికి మీకు అని విలియం వర్డ్స్వర్త్ అన్నట్టు ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. ఇది ఓన్లీ బిగినింగ్ స్టెప్ మాత్రమే. మా పాత మిత్రులందరూ కూడా అటానమస్ను తీసుకురావడానికి చాలా కృషి చేసి ఆ అటానమస్ బాధ్యతని మా భుజాల మీద వేసి వాళ్ళు ఎస్ఆర్ఆర్ కాలేజ్కి వెళ్ళిపోయారు. కాకపోతే ఇక్కడికి వచ్చిన మేము స్టాఫ్ అందరం కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎస్ఆర్ఆర్ కాలేజ్లో అటానమస్ తీసుకొచ్చి అటానమస్ బాధ్యతలు నిర్వర్తించారు. అలాగే మేము చాలామంది మీ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కరీంనగర్లో అటానమస్ సెలబ్రేషన్స్ చేసి ఆ బాధ్యతలు కొంతమేర నిర్వర్తించి ఇక్కడికి వచ్చాం. సో మేము వచ్చేప్పుడు ఏమనుకున్నామంటే ఆల్రెడీ అయిపోయింది, ఇంకా అటానమస్కి చాలా కష్టపడ్డాం, ఇంకా వేరే కాలేజ్కి వెళ్తే హ్యాపీగా రిలాక్స్గా ఉంటామని వచ్చాము. బట్ फिर से शुरू हो गई हमारी कहानी, पिक्चर अभी बाकी है. So we have to go forward and definitely we will go forward. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందని మేము ఇలా అనుకుంటున్నామని చెప్పేసి దేవుడు లేదు లేదు ఇంకా చేయాల్సింది మీరు చాలా ఉందని ఇక్కడికి పంపించారు. అండ్ ఇందాక మేడం చెప్పారు ప్రతి అమ్మాయికి సెల్ఫ్ డిఫెన్స్ కంపల్సరీ అవసరం అని. సో అది 100% పర్ఫెక్ట్లీ కరెక్ట్ మేడం. సో మేము ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో చేసినప్పుడు నేను ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ తరఫున ఎవ్రీ ఇయర్ మేము పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ ఇచ్చి ఎల్లో బెల్ట్ ఇప్పించాము. సో that process definitely నేను ఇక్కడ కూడా టేకప్ చేస్తాను. పిల్లలందరికీ 100% సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్, ఎటువంటి ఆయుధాలు లేకుండా మేము.
చాలా బిజీ ఉన్నప్పటికీ కూడా సోషల్ యాక్టివిటీస్లో చాలా ఏ చిన్న ప్రోగ్రామ్ చేసినా ముందుకు వచ్చి వెన్నుతట్టి ప్రోత్సహించేటువంటి అప్పటి నుంచి వారికి చారిటీ కానీ సోషల్ కన్సర్న్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వారికి సహజంగా వచ్చినాయి వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి. అట్లాంటి మంచి ఒక నేత ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు వారి సందేశాన్ని చేస్తే రిక్వెస్ట్ చేస్తారు.
ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు ఆటోనామస్ అయిన సందర్భంలో ఒక చిన్న గారికి, సభాధ్యక్షులు ప్రిన్సిపాల్ గారికి, కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న కొడవాల జ్యోతి గారికి, సిపిడిసి చైర్మన్గా మీకు ఎప్పుడు ఏదున్నా నేను అందుబాటులో ఉంటా అని చెప్పి నిరంతరం పక్కనే హాస్పిటల్ నడుపుతున్న సీనియర్ డాక్టర్ శ్రీలత గారికి, స్థానిక కౌన్సిలర్ తమ్ముడు నవీన్ గారి, అధ్యాపక బృందానికి, పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు. My best wishes to all. Congratulations, congratulation. చాలా సంతోషం. ఇవాళ జగిత్యాల ఉమెన్స్ డిగ్రీ కళాశాల గతంలో కొన్ని అరకొర వసతులతో ఉండి, ఈ పార్కు పెట్టిన దగ్గర పాత బిల్డింగ్ ఉండే, ఎన్నో ఏళ్ళు అట్లున్నా కానీ నేను వచ్చి ఒకటేసారి గెలిచింటే నేనేం బాగాసార్లు గెలవలే. ఆ గెలిచినాక ఏడాది ఎలక్షన్లు, ఆటనిక కరోనా, ఆ కరోనా అయినాక ఒక 2 ఏళ్ళు ఛాన్స్ వచ్చింది. ఆ 2 ఏళ్లలో చాలాసార్లు ఇక్కడ విజిట్ చేయడం, ఆ పాత బిల్డింగ్ అంతా ఇంట్లో కావచ్చు, ఓల్డ్ హై స్కూల్లో మొత్తం తీసేయించడం, కొత్తగా టెండర్ పెట్టి ఆ పైన క్లాస్ రూమ్ చేయించడం, ఇవన్నీ కూడా చేసినాం. ఎన్ని చేసినా ఇంకా చాలా చేయాల్సి ఉండేది. ఎప్పుడు కూడా ఒక కాలేజ్ ఉన్నప్పుడు మేము డాక్టర్ల మెడికల్ కాలేజ్ ఉన్నా, మన డిగ్రీ కాలేజ్ ఉన్నా, యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. సో మనకి ఇవాళ నేషనల్ అక్రిడేషన్ రావడం, ప్రధానమంత్రి ఉషా ప్రోగ్రామ్, PM Usha అనే ప్రోగ్రాం కింద మనం దాదాపు 20 కోట్ల ప్రపోజల్స్ ఈ కాలేజ్కి అదేవిధంగా ఎస్కేఎన్ఆర్ పంపినాం. అయితే 5 కోట్ల రూపాయలు మనకు దీన్ని మంజూరై 4 కోట్ల రూపాయలకు 12 క్లాస్ రూమ్లకు టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయిందని చెప్తా ఉన్నారు. టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఇప్పుడే అనితా మేడం అని మీలాగానే ఒక మహిళ మంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయింది. She is going to execute that new building. ఇప్పుడే మాట్లాడినా సార్ మంచి కాంపిటీషన్ తోటి ఆరుగురు వేసిండ్రు, ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేస్తాం, రేపు ఎల్లుండో తెలిసిపోతుంది ఎవరో కాంట్రాక్టర్ అని, తప్పకుండా అతి త్వరలోనే పూర్తయింది. సో చేస్తాం కదా, మంచి 12 క్లాస్ రూమ్స్ అవుతాయి. కానీ ఎన్ని చేసినా నాకు ఒక బాధ ఉన్నది, మీతో ఎప్పుడు మాట్లాడినా మీరు కింద కూర్చొని ఉంటారు, మేము మీద కూర్చొని ఉంటాం. అది పోవాలంటే ఆడిటోరియం కంప్లీట్ కావాలి. నాకు చాలా ఉండింది, కానీ మీరందరూ కూడా విద్యావంతులు, అందరూ కూడా టీనేజ్లో ఉన్నారు, కొంతమంది టీనేజ్ దాటి ఉంటారు డిగ్రీ స్టూడెంట్స్. కాబట్టి you know the problem which we have faced between 1920 and 2020 and 2021. Corona has affected us lot. In that period I was MLA. Hardly I have rendered my services for only 2 years. First 1 year went with election, another 1.5 year, 2 years with Corona. Whole world has affected. ఆ 2 సంవత్సరాలు నా వంతుగా కొత్త జిల్లాలు చాలా అయినాయి. మంచిర్యాల అయి ఉండొచ్చు, నిర్మల్ అయింది, పెద్దపల్లి అయింది. మంచిర్యాలకు మెడికల్ కాలేజ్ వచ్చింది, నిర్మల్కు మెడికల్ కాలేజ్ వచ్చింది, పెద్దపల్లి కూడా జిల్లా అయింది. కానీ ఇక్కడి ప్రజలు జిల్లా చేయడంతో పాటు నా వంతుగా కూడా ఒక ప్రత్యేకమైన కృషి చేసిన కాబట్టి అక్కడ గతంలో ఉన్న శాసనసభ్యులు ఓడిపోయినా కానీ ఇక్కడ నన్ను గెలిపించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఆ గెలుపుకు కారణం నేను రామకృష్ణ సారు కొద్దిగా వెనక్కి పోయి చెప్పిండు, తమ్ముడు సత్యప్రకాష్కి ఇస్తే ఇంకొకటి ఇంకా ఎక్కువ చెప్తుండే. నా బాల్యం గురించి కూడా తెలుసు, వాళ్ళ నాన్నగారు నా టీచర్, వీరేమో నేను డాక్టర్ ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మెట్పల్లి నుంచి సో సేవా కార్యక్రమాలతో స్టార్ట్ అయ్యి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి వారు చెప్పారు వీరు ఫోర్ ఫాదర్స్ అని చెప్పి, అంటే మా తాతలు కానీ ఇంకా రాజకీయంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా చేసి వేరే కంటే కూడా ఎక్కువ సాధించినాం. మీరే చూస్తే తెలుస్తుంది మన మెడికల్ కాలేజ్ ఎంత మంచి ప్రాంతంలో ఉందో. రైతు బజార్ ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కావచ్చు, కానీ పడిపోయి ఉండే ఇవాళ వేలాది మంది రైతులకు వినియోగదారులకు ఉపయోగానికి వచ్చింది. బీట్ మార్కెట్ ఓపెన్ అయితే అది కొంత పోతుంది, మీకు కొద్దిగా ఇబ్బంది. మరి ఇప్పుడే చెప్తా ఉన్నారు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, టాయిలెట్స్, ఆడిటోరియం, హాస్టల్. వార్డెన్ గారు కూడా వచ్చి చెవులో చెప్తున్నారు హాస్టల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తప్పకుండా మరి మీ అందరికీ తెలుసు, నేను గెలిచిన ప్రతిపక్షంలో ఉన్నా మరి ఏం చేయలేననే పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి కలిసినప్పుడు నేను నివేదించినప్పుడు కలిసి పనిచేద్దామని చెప్పడం, వారితో ఉన్న కొంత అనుబంధంతో మీరు ఎలాంటి సబ్జెక్ట్స్ పెట్టుకోవాలి, ఎట్లా చేయాలనేది అంతా సీనియర్ స్టాఫ్ ఇక్కడ రామకృష్ణ గారు వారి బృందం అంత ఉన్నారు కాబట్టి definitely this college will go ahead. మరి ఈ సందర్భంలో నేను MLA అయినా కానీ మా కౌన్సిలర్ గారిని, CHAIRMAN గారిని ఒక రిక్వెస్ట్ చెప్తా ఉన్నా. ఇక్కడ పోయిన ఎలక్షన్ల కంటే ముందు, ఎందుకంటే 7-8 నెలలు నేను రాలే, ఎందుకంటే 6 నెలలు ప్రభుత్వంలో నేను లేను. మీకు అందరికీ అర్థమైంది, మీకు చాలా కొందరికి ఓటు హక్కు కూడా వచ్చి ఉంటుంది, నాకు ఓటు కూడా వేసి ఉంటుంది. సో అప్పుడు ఒకటి వేసిండ్రు, ఇప్పుడు ఒక దిక్కు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్నాం. అప్పుడు ప్రతిపక్షంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉండే. ఇవాళ CHAIRMAN గారిని కోరుతా ఉన్నా, కౌన్సిలర్ గారిని కొంచెం ఇదంతా కూడా క్లీన్ చేయించాలని చెప్పి కోరుతా ఉన్నాం. టాయిలెట్స్ కూడా మనం ఇంతకుముందు నిధులు పెట్టినాం, వాటిని కూడా పునరుద్ధరింపజేయాలి. ఇక పెద్ద పనులు అంటే ఆడిటోరియం అవి నేను చూసుకుంటా తప్పకుండా చేస్తాను కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇన్ని క్లాస్ రూమ్స్ చేసినాం, తప్పకుండా ఇది కూడా సాధిస్తాం. అవసరం పడితే పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి ఒక బాల్ తీసేసైనా కానీ మళ్ళా కూడా ఒక ఇండోర్ మనం ఆడిటోరియం చేసుకున్నాం, ఇది కూడా పూర్తి చేస్తా. హాస్టల్ విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ నన్ను ఆహ్వానించినందుకు ప్రిన్సిపాల్ గారికి, సిబ్బందికి, ఈ ప్రత్యేకంగా ఇట్లాంటి నిరాడంబరంగా జరుపుతున్న వేడుకలో పాల్గొనడానికి వచ్చిన మాజీ ప్రిన్సిపాల్ గారికి, గతంలో పనిచేసిన సిబ్బంది కూడా మరొకసారి నేను శాసనసభ్యునిగా ధన్యవాదాలు, శుభ.